ఇక తాడేపల్లిలో పెద్ద ఆఫీస్ ఉన్నది కదా జగనాల సార్ది, ఆ ఆఫీస్లో ఇవాళ పొద్దుగాల సందే మీటింగ్లు గట్టిగానే నడుతున్నాయి. వైసీపీ లీడర్లు, కార్యకర్తలు, సందు గొంతులో ఉన్నటువంటి కామన్ లీడర్ కూడా పార్టిసిపేట్ చేసిండు. జగన్ అన్న చాలా మందికి దిశానిర్దేశం చేసుడే కాదు, రాబోయే రోజులలో జనంలకు మనం ఎట్లా పోవాలనో ఆర్డర్లు సుతం ఎత్తున్నారు, ఆదేశాలు కూడా జారీ చేస్తున్నారు. ప్రతి ఒక్కరికి తూచా తప్పకుండా పాటించాల్సిన ముఖ్యమైన విషయాలను ఇవాళ మీటింగ్ లో జగనాల సార్ చెప్తున్నాడట.
ఇక తాడేపల్లి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెద్ద ఆఫీస్ ఉన్నది కదా, ఆ ఆఫీసులో ఇవాళ సమావేశం. గాదేనుల్లా పార్టీ కార్యకర్తలతోని జగనాల సారు మీటింగ్ ను ఏర్పాటు చేసిండు. ఇక అక్కడికి వచ్చినటువంటి వైసీపీ లీడర్లతోని కార్యకర్తలతోని గట్టిగానే సమావేశం చర్చలు జరిపిండు అయ్యా మన జగనాల సారు. రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రస్తుత రాజకీయ పరిస్థితులు ఎట్లున్నాయి, బాబు షూరిటీ మోసం గ్యారంటీ కార్యక్రమం జరుగుతున్న తీరు ఎట్లున్నది, పార్టీల సంస్థాగతంగా నిర్మాణంలో ఎట్లా మనం ముందరికి పోవాలి, పబ్లిక్ సమస్యలను ఎట్లా మనం ఫేస్ చేయాలి, కూటమి చేస్తున్నటువంటి అవకతవకల మీద మనం ఎత్తి చూపాలి, పబ్లిక్లకి ఎట్లా పోవాలి, రాబోయే రోజులల్లో మనకు అధికారం రావాలంటే ఏం చేయాలని గిసొంటి అన్ని ముచ్చట్లల్లా వైసీపీ పెద్ద అయినటువంటి జగనాల సారు చర్చలు పెట్టిండు అయ్యా. ఇక సారు నిన్ననే బెంగళూరుకించి తాడేపల్లిలో ల్యాండ్ అయిన తర్వాత జగనాల సారు నిన్న సాయంకాలం 5 గంటల టైంలల్లా రాజ్భవన్లో గవర్నర్ సార్తో దగ్గర దగ్గర గంట సేపు సమావేశం అయ్యిండు అయ్యా జగనన్న, జగనన్న భార్య భారతి మేడంతో కలిసి. ఇక రాజ్భవన్కు పోయిన తర్వాత జగనన్న గవర్నర్ అబ్దుల్ నజీర్ సార్ ఆరోగ్యం పరిస్థితి గురించి విచారణ చేసిండు, ఆలోచన చేసిండు. అరుసుకున్నారు ఇద్దరు దంపతులు, ఎట్లున్నారు, ఏం సంగతి, ఇప్పుడు ఎట్లున్నది ఆరోగ్య పరిస్థితి అని అన్ని వివరంగా గవర్నర్ సార్ని అడిగి తెలుసుకున్నారయ్యా. కాకపోతే గవర్నర్ సార్తోని ఏపీ రాజకీయాలల్లా ముచ్చట్లల్లా ఏం మాట్లాడిండు, ఏం చర్చన చేసిండు, వాళ్ళతోని చెప్పిన ముచ్చట్లు ఏంటిది, గవర్నర్ సార్కు విన్నవించుకున్న విన్నపాలు ఏంటిది జగనాల సార్ అనేది మాత్రం ఎవ్వరికి తెలవలేదు, బయటికి పోక్కలేదు. ప్రస్తుతానికైతే హైదరాబాద్ లో భారతీ సిమెంట్ ఆఫీసులల్లో సిట్ అధికారుల సోదాల నేపథ్యంలోనే గవర్నర్ తోని వైఎస్ దంపతులు భేటీ అయ్యిండ్రు. ఇక ఇట్లా ఇప్పుడు దంపతులు ఉన్నట్టుండి గవర్నర్ సార్ను కలుసుడు మాట్లాడు ఏదో మెలక ఉన్నదని గట్టిగానే గుసగుసలు గుప్పుమని వినబడుతున్నది. ఇంక అంతనే కాకుండా ఏపీ లిక్కర్ స్కామ్ కేసులల్లో కూడా సిట్టు దూకుడు బాగానే పెంచిందని చెప్పి, రాజకీయంగా రాబోయే రోజులల్లో జగనన్నకు కూడా అరెస్టు తప్పదని చెప్పి, ఇంకా వైసీపీ లీడర్లు బాగా మందే లోపలికి పోయే సూచనలు ఉన్నాయని, అనేక రకాల కేసులు వైసీపీ పార్టీ హయాంలో చేసినటువంటి తప్పుల తడకలు బయటికి తీసే పనుల కూటమి సర్కారు ఉన్నదని, ఈ ముచ్చట్లల్లనే రోజా అరెస్టు కూడా పక్కా కాబోతున్నది రాబోయే రోజులల్లని, ఇట్లా ఒకటి కాదు రెండు కాదు ఏపీ పాలిటిక్స్ ల ప్రకంపనలని క్రియేట్ చేస్తున్నాయ్యా ఇప్పుడు జరుగుతున్నటువంటి రాజకీయ పరిణామాలు. సరే, గవర్నర్ సార్ దగ్గరకైతే పోయి జగనాల్ సార్ భార్య భారతి మేడం కలిసి మాట మాట్లాడింది. మరి వీళ్ళు చెప్పిన మాటకు ఆ గవర్నర్ సార్ ఎట్లా రియాక్ట్ అయ్యిండు, ఏం చర్యలు తీసుకోబోతాడు, ఏం ఆలోచన చేస్తాడు, మరి వీళ్ళు చెప్పిన మాటలు ఎంతవరకు వాజీబ్ అని గవర్నర్ సార్ ఎట్లా డిక్లేర్ చేసి ఏం ఆలోచన చేస్తాడో మనకు మాత్రం ఏం తెలుసు, చూద్దాం. ఏదేమైనా కానీ వైఎస్ జగనన్న పరిస్థితి మాత్రం ఏపీలో మంచిగా లేదనే చెప్పాలి. ఏదో ఒక కేసులల్లో ఏదో ఒక పంచాయతీ జగనన్నను చుట్టుముడుతూనే ఉన్నది. ఆల్మోస్ట్ జగనన్న టీంలో ఉన్నోళ్ళు ప్రతి ఒక్కరు జైళ్ళకైతే పోతున్నారు, వస్తున్నారు. మరి ఇంకా ఎంతమంది పోతారో, ఎవరికి ఫైనల్ గా జడ్జిమెంట్ ఏమొస్తుంది అనేది మాత్రం ఎవరికి తెలవక మింగుడు పడని ముచ్చటగానే అవుతున్నది ప్రస్తుతం ఏపీ పాలిటిక్స్ లో గొల్లెన్స్ అప్పుడు.